హలో వ్యూయర్స్, సో ఈ వీడియోలో మనం నీట్ ఎగ్జామినేషన్ సో నిర్లక్ష్యం జరపడం గురించి తెలుసుకుందాము. సో యాక్చువల్గా NEET examination National Eligibility cum Entrance Test, so వైద్య విద్యార్థులకు ఈ టూ థౌజండ్ థర్టీన్లో సో నేషనల్ లెవెల్గా ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేయడం, దాని పేరు మనం నీట్గా వ్యవహరిస్తాం. సో ఈసారి NEET so N T A National Testing Agency conduct చేయడం జరిగింది. ఇది మే ఫిఫ్త్ రోజు నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది అపియర్ అయ్యారు. సో రిజల్ట్స్ నార్మల్గా అయితే ఫోర్టీన్త్ జూన్కు వెలువడాలి, కానీ పది రోజుల ముందే ఈ రిజల్ట్స్, ఎలక్షన్స్ రిజల్ట్స్ ముందు రోజు మాత్రమే ఇది అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, సో ఏడు వందల ఇరవై మార్కులు సో అత్యధికంగా ఎప్పుడు కూడా అరవై ఏడు మంది విద్యార్థులకు రాలేదు. సో దాదాపుగా ముగ్గురు నలుగురు ఈ విధంగా ఉంది. ఇది ఆశ్చర్యకర కలిగించేటటువంటి అంశం. సో ఈ అరవై ఏడు మందిలో నలభై నాలుగు మందికి గ్రేస్ మార్కులు కలపడం. ఈ గ్రేస్ మార్కులు ఏంటంటే ఈ క్వశ్చన్లో ఏదైనా తప్పు అయితే సో అది అటెంప్ట్ చేస్తే వాళ్ళకు గ్రేస్ మార్కులు వేయడం జరుగుతుంది. అసలు క్వశ్చన్ పేపర్లో తప్పు రావడానికి ఆస్కారం ఉండకుండా క్వశ్చన్ పేపర్ సెట్ చేయాల్సిన అవసరం సో ఉన్నది నీట్లో, కానీ ఆ విధంగా జరగలేదు. తర్వాత ఇంకా భయం కలిగించే అంశం ఏంటంటే అందరికి కూడా సో ఈ పేపర్ లీక్ అవడం, ఈ పేపర్ లీక్ అయ్యి సో దాని ఎవిడెన్సెస్ కూడా మనము బీహార్లో చూసాము. తర్వాత ఈ ముప్పై లక్షల నుంచి దాదాపు ఒక కోటి వరకు కూడా ఈ పేపర్లు చాలా ఇది టెక్నాలజీ అభివృద్ధి చెందింది కాబట్టి చాలా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో తర్వాత ఈ ఏడు వందల ఇరవై మార్కులు ఒకే సెంటర్ నుంచి ఏడుగురికి రావడం హర్యానాలో, సో బీహార్లో దీని పేపర్ లీకేజీ అయ్యేటటువంటి మూలాలు తెలుసుకోవడం, సో పోలీస్ దృష్టిలో కూడా రావడం, కొందరు విధాన్ని అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సో దీన్ని సో వాళ్ళు ఏదో విధంగా గ్రేస్ మార్క్స్ మేము తీసేసామను, తర్వాత రెక్టిఫై చేసుకున్నామను. సో ధర్మేంద్ర ప్రధాన్ సో తను చెప్పడం ఏంటంటే ఇది కేసు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు వాళ్ళ డెసిషన్ ప్రకారంగా మేము ఖచ్చితంగా దీన్ని వాళ్ళు చెప్పినట్టు మేము ఫాలో అవుతామని. యాక్చువల్గా ఏంటంటే సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా so N T A national talent exam వాళ్ళని సో మందలిచ్చింది. Point zero zero one percent ఉన్నా కూడా అది రెక్టిఫై చేసి తప్పు ఒకవేళ అయినట్లయితే తప్పు ఒప్పుకొని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలనేటువంటి భావం. సో ఇది ఏంటంటే వైద్య వృత్తికి విద్యార్థులు ఎంతో కష్టపడి చదువుకొని వాళ్ళు డాక్టర్లు కావాలనేటువంటి తపన ఏదైతే ఉందో, సో ఇది రీజనల్ లాంగ్వేజ్లో కూడా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్లకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఈ విధంగా పేపర్ లీకేజీ కొందరు స్వార్థపరులు, సో పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ క్విక్ మనీ ఎర్న్ చేయాలనేటువంటి ఉద్దేశంతో సో వాళ్ళు ఇది క్విక్ ఎర్నింగ్ ఒక అంశంగా పెట్టుకొని సో పేపర్ లీకేజ్ చేసుకోవడం మనం చూస్తున్నాం. ఇది అందరూ కూడా మనము ఈ ఏకదాటిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పేపర్ లీకేజ్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ రీఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది సో ఉచితమైనదిగా అందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఉంది, వైద్య విద్యార్థుల భవిష్యత్తు ఉంది. సో వాళ్ళకు అన్యాయం జరిగితే సో మనం ఏకకంఠంగా మనం అందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎగ్జామ్స్ చాలా సిస్టమేటిక్గా పర్ఫెక్ట్గా జరపడము సో గవర్నమెంట్ బాధ్యత. సో దీనికి సంబంధించి లీక్ అయినటువంటి పేపర్ సంబంధించినటువంటి బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి సో గవర్నమెంట్ తన బాధ్యతగా తీసుకొని ఒక ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం, జవాబుదారితనాన్ని కూడా వాళ్ళు ప్రదర్శించినట్లయితే అందరూ మెచ్చుకుంటారు. సో దేశం మొత్తం కూడా ఈ ప్రొటెస్ట్ మనం చూస్తున్నాము. సో అందరూ ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు కూడా సో ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. ఈ పేపర్ లీకేజ్ అనేది రాకుండా చూసేటువంటి బాధ్యత సో గవర్నమెంట్ది కాబట్టి ముందు ముందు ఎటువంటి జరగకూడదని అందరం మనం భావిస్తున్నాము. అదేవిధంగా ఈ ఎగ్జామినేషన్ రీ ఎగ్జామినేషన్ ఓన్లీ ఒక సొల్యూషన్గా మనము దీన్ని సుప్రీంకోర్టు ఖచ్చితమైనటువంటి డిసిషన్ తీసుకొని మళ్ళీ రీ ఎగ్జామినేషన్కు ఆదేశించినట్లయితే సో ఇది ఖచ్చితంగా దీన్ని మనము జస్టిఫై చేసిన వాళ్ళం అవుతాం. Thank you thank you very much.